దీపావళి ఒక సంక్రాంతి ఇలాగా ఒక రాఖీ లాంటి పండుగని ఎలాగో అలాగే మనకి స్వాతంత్ర దినం కూడా అంత అద్భుతమైనటువంటి పండుగ ఈ స్వాతంత్ర పండుగ అంటే ఏదో జెండా పట్టుకుని మనందరం చాలా భౌతం ముందే మాత్రం అని మనం పాట పాడుకుంటే సహజమైనటువంటి విషయమే అన్న కానీ ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం మన స్పరణలో తెచ్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మన కోసం మనందరం ఇక్కడ ఉన్నాం మన కోసం మన దేశం కోసం ఎక్కడో వార్టర్స్ లో ఉండి చలికి ఎండకి వానకి తడుచుకుని పిల్లల్ని వదిలేసి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి మన దేశాన్ని రక్షించడం కోసం ప్రయత్నం చేసి మనల్ని హాయిగా ఇవాళ ఉత్సాహంగా మనం ఉండటానికి కారకులైనటువంటి జై జవాన్ జై జవాన్ జై జవాన్ ఆ తర్వాత పొద్దునే లేచి మనం ఒక ముద్ద అన్నం తినగలుగుతున్నాం మనం ఆహారం తీసుకోగలుగుతున్నాం అంటే పొద్దున్న లేచి ఆరుగాలం కష్టపడేటువంటి రైతులు ఉన్నారు వాళ్ళు కనుక కష్టపడకపోతే మనకి బియ్యం ఉండవు మనకి భోజనం ఉండదు మనకి కష్టం ఉండదు ఎప్పుడైతే కష్టపడి వాళ్ళు చెమటపడిచి మనకి కావలసినటువంటి ఇన్ని కోట్ల మంది నూట నలభై కోట్ల మంది జనాభాకి వాళ్ళ ఆహారాన్ని పంచిచ్చేటువంటి రైతు దేవుడు ఆయన రైతు బంధుకి జై కిసాన్ జై కిసాన్ జై కిసాన్ అని నినాదం చెప్పినటువంటి నాలుగోదోజు శాస్త్రి గారు వాళ్ళిద్దరూ మన భారతదేశానికి వెన్నె కలాల్సిన వాళ్ళు వీళ్ళు బ్రిటిష్ వాళ్ళని నన్ను పరిపాలించేటప్పుడు ఇక్కడ అద్భుతమైనటువంటి సేవ చేసి ఎంతో కష్టాలు పడి ఎన్నో చాలా తిండి బ్రిటిష్ వాళ్ళ చేత దెబ్బలు తిని ఎన్నో ఇబ్బందులు కోర్చుకుని ఆడ మగ అనేటువంటి తేడా లేకుండా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఈ దేశానికి స్వాతంత్రం రావడం కోసం ఎంతో కష్టపడ్డారు ఆ కష్టపడిన వాళ్ళలో చాలా మంది ఉన్నారు మహాత్మా గాంధీ ఫాదర్ ఆఫ్ ది నేషన్ ఆ తర్వాత ఉన్నటువంటి వాళ్ళు అందుకే మీ అందరికీ తెలుసో లేదో గురుదాగ అప్పారావు అని ఒక కవి ఒక ఆయన ఏం చెప్తాడంటే దేశమంటే మట్టి కాదు దేశమంటే మనసులో దేశమంటే మనం అంటే ఇక్కడ ఈ ఈ అరేబియా సముద్రానికి తూర్పుకి దీనికి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం దేశం అంటారు కాదు దేశం అంటే మనుషులు మన మనుషుల చేత నిర్ద్రించబడింది దేశం వీళ్ళు తిండి కలిగితే కండగలదు కండగలవాడే మనుషో అన్నాడు అప్పుడు తిండి కలిగితే బాగా మనం తినగలిగితే కండుంటుంది కండున్నప్పుడు వాడు దేశభక్తుడు కాదు మారటానికి తన దేశాన్ని రక్షించుకోవడానికి ఉపయోగపడేటువంటి భగత్ సింగ్ భగత్ సింగ్ యువసేన అని పేరు పెట్టినటువంటి మిస్టర్ లడ్డు యాదవ్ ఆయన ఈ భగత్ సింగ్ పేరు చెప్పగానే యువసేన యువత్వం అందరూ ఇప్పుడు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు వృద్ధుల కింద వస్తారు చిన్న పిల్లలు పది పదిహేను ఏళ్ళ టీనేజ్ లోపు ఉన్నటువంటి వాళ్ళు చిన్నవాళ్ళు అవుతారు కానీ భారతదేశాన్ని నడిపించేది నడిపించాల్సింది నడిపించేటువంటి శక్తి కలిగిన వాళ్ళు యువత కాబట్టి భగత్ సింగ్ యువసేన అనేటువంటిది ఇక్కడ నిర్మించు ఇన్ని సంవత్సరాలుగా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు